ఈ దినము అన్నమయ్య జిల్లా తంబాలపల్లి తాలూకా బి కొత్తకోట మండలం ఎంపీడీవో కార్యాలయంలో ఎంపీడీవో గారి ఆధ్వర్యంలో యోగాంధ్ర శిక్షణ గురించి మండలంలో ఉన్నటువంటి అధికారులందరికీ పిలిచి ఒక సమావేశం.
ఏర్పాటు చేసి అందరికీ యోగేంద్ర గురించి ఎలా రిజిస్ట్రేషన్ చేయాలి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి ఎంతమంది తీసుకొని పోవాలి అనేటువంటి అంశం పైన ఎంపీడీఓ కృష్ణవేణి గారు చెప్పడం జరిగింది. అన్ని సచివాలయ ఉద్యోగులు, కార్యదర్శులు యోగా గురించి అవగాహన తెలియచేయడమైంది. అందులో భాగంగా గృహ రిజిస్ట్రేషన్ ముప్పై మూడు వేల ఐదు వందల ముప్పై ఒకటి మరియు నమోదైనట్టు గృహాలు మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మరియు ఇంకను ముప్పై వేల డెబ్బై రెండు చేయవలసి ఉన్నది. వాటిని కూడా అతి త్వరలో పూర్తి చేస్తామని ఎంపీడీఓ గారు హామీ ఇవ్వడం జరిగింది. జిల్లా స్థాయి నుండి రెండు సమావేశాలు ట్రైనింగ్ ప్రోగ్రాం ఇవ్వాలని తెలియచేయడం అయ్యింది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఐదు లక్షల మందితో యోగా కార్యక్రమాన్ని జరపాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తలపెట్టడమైంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఉద్యోగస్తుడు సహకరించాలని ఎంపీడీఓ శ్రీ కృష్ణవేణి గారు చెప్పడం జరిగింది.
నా యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు
కంటిన్యూషన్ కంటిన్యూ.
చెప్పేస్తున్నా. వద్దులే, ఇది నిలిపేయండి, నేను ప్లాన్ చేస్తాను.